Please subscribe to our YouTube channel. Like and share this video.
అందుకనే మహాత్ములు యక్ష ప్రశ్నలు అన్నారు. యక్షుడు మామూలుగా ఎవడన్నా తిక్క ప్రశ్నలు వేస్తే యక్ష ప్రశ్నలు వేశాడంటుంటాం మనం. మహాభారతంలో చాలా అద్భుతమైన ఘట్టం అది. ఆ యక్షుడు కొన్ని ప్రశ్నలు వేస్తాడు. నీళ్లు కావాలి, దాహం వేస్తున్నది, పంచపాండవులు అడవిలో నడుస్తున్నారు. కడగొట్టు వాడిని, చిన్నవాడిని పంపించారు, సహదేవుణ్ణి. వెళ్ళిరారా అన్నాడు. వాడు వెళ్ళి నీళ్లు తీసుకోబోతుంటే ఒక అశరీర భూతం మాట్లాడింది, నా అనుజ్ఞ లేనిదే ఈ నీళ్లు ముట్టుకోరాదన్నాడు. వాడు మహావీరుడు. ఎవడురా, నేను ఒకటి అనుజ్ఞ తీసుకుంటానా? నేను భారత వీరుణ్ణి, నేను భరతవంశంలో పుట్టిన వాడిని, నేను అవసరమైతే ఖడ్గంతో సమాధానం చెప్తాను కానీ నేను అట్లా ఒకడిని తల వంచి అడిగేవాడిని కాదన్నాడు. వాడు నీళ్లు ముట్టుకోపోతే విగత జీవుడై పడిపోయాడు. ఏమి ఇంతసేపు రాలేదని నకులుణ్ణి పంపించాడు. తర్వాత అర్జునుడు వచ్చాడు. అందరూ ఇదే స్థితిలో పడిపోతున్నారు. భీముడు వచ్చాడు. ఆఖరికి ధర్మరాజు వచ్చాడు. తిక్కన గారు అన్నారు, మెత్తని పులి ధర్మజుండు అన్నాడు. ధర్మరాజు మెత్తని పులి అన్నాడు. ఆయన సామాన్యుడు కాదు ధర్మరాజు. ధర్మరాజు వచ్చాడు. రాగానే మళ్ళీ ధర్మరాజుతోనూ ఇవే అన్నాడు ఆయన, ఆ యక్షుడు. అంటే అప్పుడు ధర్మరాజు అన్నాడు, మహా నీతి శాస్త్ర పారగుడు ధర్మరాజు, సామాన్యుడు కాదు. చేతులు జోడించి నమస్కరించాడు. ఓ అశరీర భూతమా, నీ స్వరమే ఇంత గంభీరముగా ఇంత మనోజ్ఞముగా ఉన్నదే, ఇంకా నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్పాలి అన్నాడు అశరీర భూతం. అంటే నీ స్వరమే ఇంత గంభీరముగా ఇంత మనోజ్ఞముగా ఉన్నదే, నీ వంటి మహానుభావుడు వేసేటువంటి ప్రశ్నలకు నా వంటి ఒక సామాన్యుడు మానవుడు సమాధానం చెప్పగలడా? అయినా కూడా ప్రయత్నిస్తాను అని వినయముతో జయించాడు. మొట్టమొదట ప్రశ్న వేశాడు. అన్ని చెప్పుకోపోతే అదే పెద్ద ప్రసంగం అవుతుంది. మహాద్భుతమైన ప్రశ్నలు. కిం స్విద్గురుతరం భూమేః కిం స్విదుచ్చతరశ్చఖాత్ ఉచ్చతరం చఖాత్. భూమి కన్నా బరువైనది ఏది? ఆకాశము కన్నా పొడవైనది ఏది అని ప్రశ్న వేశాడు. భూమి కన్నా బరువు అంటే గౌరవం. మాతా గురుతరా భూమే అన్నాడు. తల్లి భూమి కన్నా గౌరవాస్పదమైనది. బాగుంది సమాధానం. ఆకాశము కన్నా పొడవైనది ఏది అన్నాడు. ఎంత విచిత్రమైన ప్రశ్న చూడండి, సమాధానం ఇంకెంత చిత్రమో చూడండి. పితాచ ఉచ్చతరశ్చఖాత్ అన్నాడు. ఆకాశము కన్నా పొడవైన వాడు తండ్రి అన్నాడు. అదెట్లండి? తండ్రి 5 అడుగులు ఉండొచ్చు, 6 అడుగులు ఉండొచ్చు, 60 అడుగులు ఉండడు కదా. 60 అడుగులున్నా ఆకాశం కన్నా పొడవు కాడు కదా.
అంటే ఎంత చమత్కారంగా చెప్పాడో చూడండి. ఒక తండ్రి ఉన్నాడు, మన తండ్రికి తండ్రి ఉన్నాడు, ఆయన తండ్రికి తండ్రి ఉన్నాడు, ఆయన తండ్రికి తండ్రి ఉన్నాడు, ఆయన తండ్రికి కూడా తండ్రి ఉన్నాడు, ఆయన తండ్రికి ఉన్నాడు. లేడు అని ఎక్కడ చెప్పగలం చెప్పండి? ఎంత దూరం పోయినా ఉన్నాడు ఉన్నాడనే చెప్పాలి మనం.
Please subscribe to our YouTube channel. Like and share this video.